హలో ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? నేను బాగున్నాను, మీరంతా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వర్షాకాలంలో గొర్రెలను బాగా జాగ్రత్తగా చూసుకోవాలా. సో వర్షానికి తడుచుకోకుండా వాటికి ఒక కొట్టం కానీ షెడ్ కానీ ఏర్పరచుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ వర్షాకాలంలో రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో కొంతమంది షెడ్లోనే అసలు వెలుతురు లేని చోట ఎక్కువ గొర్రెలను షెడ్లోనే పెంచుతుంటారు. ఇలా షెడ్లో పెంచడం వల్ల వాటికి న్యూమోనియా అనే వ్యాధి వస్తుందన్నమాట. సో ఎప్పుడు అట్లా ఆరు బయట అలా వదలాలన్నమాట. వదిలి వాటికి అలా అట్లా ఫ్రీడమ్ ఇస్తేనే బాగుంటుంది. ఎప్పుడు నిత్యం షెడ్లో ఉండి వెలుతురు లేకుండా డార్క్గా ఉండే ప్లేస్లో పెంచడం వల్ల సో చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, గొర్రెలకు కూడా రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాగే ఎక్కువగా వర్షంలో తడిచే గొర్రెలకు కూడా రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరైతే ఎప్పుడైతే ఈ వర్షాకాలంలో వాటికి లివర్ టానిక్ కానీ కొన్ని డాక్టర్ సమక్షంలో వాటిని డాక్టర్ని చూపించి, ఈ వర్షాకాలంలో ఎక్కువ గొర్రెలకి జలుబు, దగ్గు ఇలాంటివి వస్తుంటాయి. ఇవైతే ఏం పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు. బట్ బ్యాక్టీరియా ఎక్కువ గడ్డిలో నుంచి వాటికి కడుపులోకి, స్టమక్లోకి వెళ్తుంది కాబట్టి మనకి లివర్ టానిక్ డాక్టర్ సమక్షంలో ఇంకా కొన్ని కొన్ని టానిక్లు వాడటం చాలా బెస్ట్. సో ఇంకా ఈ వర్షాకాలంలో చిటిక రోగం అని ఒకటి వస్తుంది, అదైతే చాలా డేంజర్. ఈ రోగం వచ్చిందంటేనే మనం వెంటనే అప్రమత్తమై డాక్టర్ సమక్షంలో వాటికి ఇంజెక్షన్స్, టీకాలు వేయించాలి. సో ప్రజెంట్ అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎప్పుడైతే మచూచి ఇలాంటి చిటిక రోగాలు వచ్చినప్పుడు మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. సో అవి సీజన్ వైజ్ వస్తుంటాయి. సో ఈ వర్షాకాలంలో కూడా మనం జాగ్రత్తగా ఉంటే చాలా ఫ్రెండ్స్, చాలా బాగా చూసుకోవచ్చు. ప్రజెంట్ డేస్లో గొర్రెల్లో ఎక్కువ తింటున్నారు బయట. సో మాంసాహారాలు ఇష్టపడుతున్నారు కాబట్టి వాటికి మంచి గిరాకీ ఉంది. ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ చూసినా గొర్రె పది నుంచి పన్నెండు, పదమూడు అలా రేట్ బాగా పోతున్నాయి. సో మనకు కూడా చాలా హ్యాపీ. సో రీసెంట్గా మేము మళ్ళీ గొర్రెలు తీసుకొద్దామనే ప్లానింగ్లో ఉన్నాము. సో మేబీ నెక్స్ట్ మంత్ తెచ్చే అవకాశం అయితే ఉంది. సో నాకైతే సంతోషం అబ్బాయి, ఎక్కడ చూసినా గొర్రెపెట్టెలు ప్రతి ఊర్లోనూ షెడ్లు వేసి అలా మేపుతుంటారు ఆరు బయట. చాలా మేలు అది. సో మనం పంట పెడితే త్రీ మంత్స్కి పెట్టిన రేటు కూడా రావట్లేదు. ఇదే దీనికి గొర్రెలకు కనీసం పది కొనుక్కొని అవి త్రీ మంత్స్ తర్వాత అమ్మితే ఏదో మనకి దానికి పెట్టిన లాభం అయితే వస్తుంది. చాలా సంతోషం. సో ప్రతి ఒక్క రైతులు కూడా ఈ విధంగా అభివృద్ధి చెందుతున్నారు. సో ఫ్రెండ్స్, మీరు కూడా గొర్రెలు ఉన్నట్లయితే వాటిని బాగా జాగ్రత్తగా చూసుకోండి. Fifteen days or monthly once doctor దగ్గర పిలిపించండి, వాటిని ఒకసారి హెల్త్ చెకప్ చేయించండి, బాగుంటుంది. So friends, bye, take care and everything. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.